నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు వార్త ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్. ఏటన్నా నీకు నోటీస్ వచ్చినదేటే? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏం సార్ నోటీస్ వచ్చిందా? ఏందన్నా నోటీస్ వచ్చిందా? నోటీస్ వచ్చిందా? ఏంటి సార్ ఈ గోల్ ఏంటండి? నోటీసులు రావడం ఏంటి? ఇన్కమ్ ట్యాక్స్ నుండి నోటీసులు రావడం ఏంటి? అసలు ఈ గోల్ ఏంటి? మీరు అకౌంట్లో 15 లక్షల వరకు మీరు ఐపి అంటే యూపీఐ అంటే ఆన్లైన్లో మీరు ఏ ట్రాన్సాక్షన్ చేసినా అవన్నీ కూడా వైట్ అయిపోతాయి. దానివల్ల మీకు అనేకమైన ప్రాబ్లమ్స్ అయ్యి మీకు తెలియకుండానే మీరు 15 లక్షలు వాడేస్తున్నారు సంవత్సరం మొత్తానికి. అంతేకాకుండా వ్యాపారస్తులు కూడా సంవత్సరం మొత్తానికి టర్నోవర్ 40 లక్షలు తెలియకుండా వాడుతున్నారు. వాళ్ళ వల్ల వాడడం వల్ల వాళ్ళకి కూడా అనేక రకమైన సమస్యలు వస్తున్నాయి. జిఎస్టి తీసుకోవాలి, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సబ్మిట్ చేయాలి, ఇలాంటివి అనేకమైన రావడంతో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ దాడులు పెరిగిపోయి నోటీసులు వస్తున్నాయి. కాబట్టి ప్రతి షాపు ముందు కూడా ఇంతకుముందు మనం చూసేవాళ్ళం నో పార్కింగ్ అని ఉండేది, లేకపోతే వాంటెడ్ స్టాఫ్ అని. ఇప్పుడు నో యూపీఐ పేమెంట్స్ అని చెప్పి కర్ణాటకలో పెట్టారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా యూపీఐ పేమెంట్లు తీసుకుంటలేదు, ఫోన్పేలు లేవు. ఎటువంటి దరిదాపుగా ఫోన్పేలు కానీ యూపీఐలు కానీ జీపే ఏ చాలా ఉన్నాయి కదా ఈ పేర్లు, ఈ ఫోన్ ఎయిర్టెల్ పే కానీ ఇవన్నీ కూడా ఏవీ లేవు. Only cash and carry. ఇష్టమైతే డబ్బులు ఇచ్చి కొను, లేకపోతే మానే, నీ వ్యాపారం వద్దు, నీతో స్నేహం వద్దు అంటూ ఉన్నారు. మీరు కూడా దయచేసి డిజిటల్ పేమెంట్లు చేయడం మానేయండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching our channel, your channel.